మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అందరికీ డబ్బులంటే ఇష్టం, ఎవరికి మాత్రం ఇష్టం ఉండదు? ప్రత్యేకంగా చెప్పడానికి డబ్బులంటే ఇష్టపడేవారు ఎంతోమంది ఉన్నా కూడా చిల్లర డబ్బులను ఇష్టపడేవారు కొంతమందే ఉంటారు. ఉద్యోగం నుంచి ఇంటికి వచ్చినప్పుడు, బయట నుండి ఏమైనా సరుకులు తెచ్చినప్పుడు మిగిలిన చిల్లర డబ్బులను అక్కడ ఇక్కడ పెట్టి మర్చిపోతుంటాం. ఆడవారైతే వంటగదిలో పోపు డబ్బాలో భద్రపరుస్తారు. నిజానికి చిల్లరను ఇలా ఇంటి నిండా ఎక్కడ పడితే అక్కడ పెట్టడం వలన ఆర్థిక సమస్యలు ఎదురవుతాయి. చిల్లరను అక్కడక్కడ పడివేయడం లేదంటే దుమ్ము పడే స్థానాలలో పెట్టడం వంటి పనులు చేయకూడదు. మరి చిల్లర డబ్బులు ఎక్కడ ఎలా భద్రపరచడం వలన ధనలాభం కలుగుతుందో ఈరోజు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. చిల్లర డబ్బులైనా నోట్లైనా డబ్బు డబ్బే లక్ష్మీదేవి. మరి ఇంట్లో ఆర్థిక సమస్యలకు ఎన్నో కారణాలు ఉంటాయి. వాటిలో చిల్లరను అక్కడ ఇక్కడ పెట్టడం కూడా ఒకటి. దక్షిణ దిశలో అసలే చిల్లరను పెట్టకూడదు. అలా పెట్టడం వలన ధనవృద్ధి చెందదు. మీ ఇంట్లో ఉన్న చిల్లరంతా కూడా ఒక డబ్బా లాంటి దాంట్లో సేకరించి ఉత్తర దిశలో పెట్టాలి. ఉత్తర దిశకు అధిపతి కుబేరుడు. కావున ఉత్తర దిశగా లేదా తూర్పు దిశగా డబ్బును ఉంచడం వలన ఎలా అయితే కుబేరుని వద్ద పోగవుతూ ఉంటుందో అదేవిధంగా మీ ఇంట్లో కూడా ధనం వృద్ధి చెందుతుంది. కాబట్టి ఈ రోజు నుండి మీరు కూడా చిల్లర డబ్బులను ఎక్కడ పడితే అక్కడ పెట్టకుండా ఉత్తర దిశలో ఒక డబ్బాను లేదా డబ్బు దాచుకునే ముంతను పెట్టడం వలన ధనం నిలకడగా ఉంటుంది, వృద్ధి చెందుతుంది. తొంభై తొమ్మిది శాతం ప్రతి ఒక్కరికి చిల్లర అక్కడ ఇక్కడ పెట్టడం అలవాటు ఉంటుంది. కావున మార్చుకోవడానికి ప్రయత్నించండి.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.